సాధక ప్రియులకు శుభ సాయంత్రం. చాలామంది కాళికాదేవి మంత్రాలు చెప్పండి గురువు గారు అని చెప్పనని మరి కోరుతున్నారు. మరి వాళ్ళ యొక్క మరి ఇష్టాల మేరకి, వాళ్ళ యొక్క ఆలోచన మేరకి తాంత్రిక విద్య సాధనలలో ఈ కాళిక మహా అద్భుతమైనటువంటి మరి సాధనలు ఉంటాయి. ఈ కాళీ సాధనలు అనేటివి చాలా అద్భుతంగా ఉంటాయి, చాలా పనికట్టుగా ఉంటాయి. కానీ దీనిలో భద్రకాళి తాంత్రిక మంత్ర విధానాలు, దక్షిణకాళి తాంత్రిక మంత్ర విధానాలు, శ్మశాన కాళి, ఇలా చాలా రకాలుగా కూడా కాళీ మంత్రాలు ఉంటాయి. కానీ మరి మా వంశ పూర్వీకుల నుండి మాకు తెలిసినంత వరకు మరి దాదాపుగా మంత్రాలను మేము ఇవ్వడం జరుగుతుంది ఉపదేశం చేసి. కాబట్టి మంత్రాలని కాగితం మీద రాసి ఇవ్వడానికంటే మరి ఇక్కడ శ్మశానం దగ్గర మరి చదివి ఇవ్వడం అనేది చాలా అద్భుతంగా గోచరిస్తూ దాని ఫలితాలు ఉంటాయి కనుక మరి దీంట్లో మొట్టమొదటిగా దక్షిణ కాళీ మంత్రాన్ని చెప్పుదాము. ఈ కాళీ మంత్రాలన్నిటికీ కలిపి కూడా ముప్పై వేల పదహారు రూపాయలు గురుకట్నం కింద తీసుకోవడం జరుగుతుంది. మరి చాలా అద్భుతంగా ఉపదేశం ఇచ్చి చాలా అద్భుతంగా కూడా సిద్ధింపజేసి దానికి తగినటువంటి యంత్రాలను కూడా తావీజు రూపంలో కట్టి పంపించడం జరుగుతుంది. దక్షిణ కాళీ మంత్రంలో ఒకసారి చెబుతాను వినండి. ఓం హ్రీం హ్రీం హుం హుం క్రీం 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 దక్షిణ కాళికే క్రీం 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 హుం హుం హ్రీం హ్రీం స్వహ. ఓం నమో కాళీ మహాకాళి కాళికే పరమేశ్వరి సర్వదా కరియే దేవి నారాయణి నమస్తుతే. ఓం హ్రీం హైం క్లీం సౌహ హ్రీం భద్రకాళియే నమః. ఓం కాళీ మహాకాళి భద్రకాళి ఎందుకు తప్పితివా బేతాళునాజ్ఞ మమ శత్రుభస్మం కురుభస్మం. ఓం హ్రీం హ్రీం స్వహ. ఇవి మూల మంత్రాలు అనబడతాయి. దీంట్లో శత్రు సంహార శత్రునాశన మంత్రాలు కూడా ఉండడం జరుగుతుంది. కనుక చివరికి వచ్చిన తర్వాత కాళీ మంత్రోపన్యాసకులు మరి చాలామందికి తెలియనటువంటి అతి నిగూఢమైనటువంటి మంత్రం దండకం రూపంలో ఉంటుంది. అది సర్వభూత ప్రేత పిశాచ శత్రునాశనాన్ని చేతబడి చెల్లంగి ప్రయోగాలు కూడా తరిమి కొట్టడం జరుగుతుంది. కనుక ఈ దండక మంత్రం వచ్చేసి ఓహంకాళి భద్రకాళి భయకాళి భూతకాళి బ్రహ్మకాళి విష్ణుకాళి ఈశ్వరకాళి త్రిలోకకాళి సమ్మోహనకాళి ఐశ్వర్యకాళి, నేను మొక్కెదన్ నేను వేడదన్ నీ నామం పలికెదన్ నీ రూపు వర్ణించదన్. ఓ భద్రకాళి, ఓ సెంచు కాటేరి, ఓ రక్త కాటేరి, నన్ను కాదన్న నా పగవాని గర్భమందు సొచ్చు శూలించి పేగులు గుండెలు జీరాడు చేయించి రక్తమా రక్తము ఆరగించి తొలగితివా తొలగినవు. తొలగకపోతే కాశీలో నీ తండ్రి రఘురాముడు గోవును గోసిన పాపాన పోవదువు. మదమెక్కిన మనుషులని పట్టగా, కావరమెక్కిన మనుషులని కొట్టగా, కనులపై కోరాలు తీయగా, పళ్ళపై పనుబుడ్లు వీయగా, యామినివై మోహినివై కామినివై రౌద్రివై రుద్రివై గౌరివై గాంధారివై రక్షించు రక్షించు రవలి పోషమ్మవై మాతా మహేశ్వరి పరమేశ్వరి ఈశ్వరి జగజ్యోతి అపరజ్యోతి తొలుగు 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 తొలుగు. ఓం హ్రీం కాళీ స్వహ. ఇంత అద్భుతమైనటువంటి ఈ కాళీ మరి మంత్రదండకం అనేది చాలా అద్భుతం. ఈ దండకం నేర్చుకొని ఉపన్యాసం రూపంలో ఉపన్యాసం ఉప అంగన్యాసం అంగన్యాసం అనగానేమి అంటే దాంట్లో ఉన్నటువంటి మూల మంత్రాన్ని జపించడంతో పాటు అర్థవంతంగా స్పష్టమైనటువంటి అక్షరాలతోటి దండకాన్ని అనేది చదివి అభిమంత్రించినప్పుడు సర్వభూతాలు కూడా పరారైపోతాయి. కనుక మరి మంత్రాన్ని తీసుకోండి. సాధక ప్రియులు దయచేసి అర్థం చేసుకొని ఖాళీ సాధన కావాలనుకున్న వాళ్ళు మా దగ్గరకు వచ్చి మా సన్నిధిలో మా ఆధ్వర్యంలో తీసుకోవాలి. గురుదక్షిణ మాత్రం తీసుకుంటే మాత్రమే, గురుదక్షిణ తీసుకుంటేనే మంత్రాలు అనేవి లభిస్తాయి, పాటిస్తాయి. కనుక రాండి, తీసుకోండి. ఓం నమ శివాయ. మా నెంబర్ వచ్చేసి seven five six nine three eight zero three eight six. శుభం.